ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు APSA 80 వాడుతున్న రైతు దగ్గరికి వచ్చామండి. తను తన యొక్క వరి పొలంలో APSA 80 వాడారు. ఒకసారి వారి మాటల్లో వారికి కలిగిన లాభం ఏందో అప్సా ద్వారా మనం విందామండి. నమస్తే అండి.
నమస్కారం సార్.
మీ పేరు?
నా పేరు పెద్దపల్లి మధు సార్.
ఓకే.
మాది కూనూరు గ్రామం, జఫర్గఢ్ మండలం, జనగాం డిస్టిక్.
ఓకే. ఓకే.
నేను గత ఒక 4 ఇయర్స్ నుంచి APSA 80 వాడుతున్నా సార్.
ఆహా.
నాకు ఇది వాడడం వల్ల మంచి దిగుబడి ఉంది సార్.
ఓకే.
పంట మంచిగా పచ్చదనం అనేది ఎలిసిపోకుండా ఉండడం వల్ల ప్లస్ మళ్ళీ దిగుబడి కూడా కొంచెం అధికంగా వస్తుంది సార్.
ఆ. ఓకే. ఓకే.
అదే నమ్మకం సార్. నేనే కాకుండా మా దగ్గర రైతులు కూడా సఫిషియెంట్గా వాడుతున్నారు సార్.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఈ నాటు ఇది మీదేనా అండి? ఇది మొత్తం కంప్లీట్గా?
మాదే సార్.
ఇది మొత్తం ఈ ఏరియా, ఈ పచ్చదనం ఉన్నదంతా కూడా మీదే?
సార్.
ఓకే. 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 ఇప్పుడు ఈ పక్కన ఉన్నది ఇదెవరిది?
సార్, మా బాబాయ్ వాళ్ళదే సార్.
మీ బాబాయ్ వాళ్ళది.
సార్.
అయితే మరి ఇది అంతా ఇట్లా ఎరుపు ఎరుపు ఉంది ఏంది మరి?
సార్, వాళ్ళకు అది ఒక మరి ఇది అప్ సైడ్ వాడినాం సార్, వాళ్ళు అప్ సైడ్ వాడలేదు అంతే సార్.
అచ్చా, ఇప్పుడు ఈ ఎరుపు ఉన్నది APSA 80 వాడలేదు.
వాడలేదు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ పక్క బిట్టు ఇది APSA 80 వాడిండ్రు.
సార్.
ఈ నాటు ఎప్పుడు వేసింది దీనికి?
సార్, ఇప్పుడు నాటేసేది 10 రోజులు సార్.
10 రోజులు అవుతుంది.
సార్.
ఇప్పుడు ఇది నాటేసి ఎప్పుడైతుంది?
8 రోజులు సార్.
8 రోజులు అంటే 2 రోజుల వ్యత్యాసం.
2 రోజుల వ్యత్యాసమే సార్.
ఓకే. ఓకే. సో ఇది అంతా మొత్తము బాగాలేదు, అంత పాకురు వచ్చింది,
సార్.
అంత ఎరుపుదనం ఉంది.
సార్, ఇంప్రూవ్మెంట్ అనేది లేదు సార్.
అట్లా లేదు, గ్రోత్ లేదు దీంట్లో.
ఇది అప్సా 80 లేదు సార్.
ఓకే. ఇప్పుడు ఇది మనము బాగుంది. ఇది APSA 80 వాడుతున్నారు కాబట్టి 10 రోజులు కాబట్టి చాలా మంచిగా వస్తుందండి మీది ఇది.
సార్. సార్,
ఓకే. మీకైతే APSA 80 వల్ల సంతోషం.
చాలా సార్.
ఓకే. ఓకే. అంటే రైతు మిత్రులకు ఏం చెప్తారు మీరు APSA 80 గురించి?
APSA 80 వాడి వాళ్ళు తగినంత లాభాలను పొందొచ్చని 100% గ్యారెంటీగా చెప్పొచ్చు సార్.
ఓకే. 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 అంటే దీన్ని వాడే పద్ధతి మీకు ఐడియా ఉందా, ఎట్లా వాడాలి?
ఉన్నది సార్.
ఓకే. ఓకే. అంటే మీరు పిండిలో ఎంత వేస్తున్నారు?
సార్, ఎకరానికి 200 ml దుక్కిలో అడుగు పిండిలో వాడతాం సార్.
ఓకే.
సెకండ్ డోస్ కూడా సేమ్ యథావిధిగా 200 ml వాడతాం సార్.
ఓకే.
పై స్ప్రేలో పంపుకు 10 ml sir.
10 ml వాడతారు.
అంతే సార్.
ఓకే. గడ్డి మందుకు కొడతారా?
గడ్డి మందు 20 ml sir.
20 ml.
Okay
So okay. So అట్లా వాడుతుండ్రు కాబట్టి మీకు మంచిగా చేను కూడా బాగా వస్తుంది. మీకు ఇదివరకు వాడారు కాబట్టి మీకు అనుభవం కూడా బాగుంది.
sir.
Okay. So ప్రతి రైతు ఖచ్చితంగా ఈ APSA 80 వాడుకోవాలని మీ యొక్క సందేశం.
100% sir.
Right. Right. Thank you.